హలో, నేను మిస్ఎస్ రావు. పెహల్గాం దాడి జరిగిన తర్వాత ఆ దాడి వెనక ఏం జరిగింది అనే దాని మీద NIA అధ్యయనం చేస్తుంది. కీలకమైనటువంటి ఆధారం బయటపడింది. ఎవరైతే సిఆర్పిఎఫ్ జవాను ఉన్నారో మోతీ జాట్ అనే అతను, మోతీరామ్ జాట్ ఆయన పేరు. ఈ మోతీరామ్ జాట్ సిఆర్పిఎఫ్ జవాన్గా ఉన్నారు. ఇతనే పాకిస్తాన్కి గూఢచర్యం చేసి పెట్టారు. మనం ఇటీవల వరకు ఏమి విన్నాం? సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది పాకిస్తాన్కి గూఢచర్యం చేశారు అనేటువంటి న్యూస్ ఇప్పటి వరకు కూడా విన్నాం. వాళ్ళల్లో జ్యోతి ఆవిడ గూఢచర్యం చేసి పెట్టారు పాకిస్తాన్కి. ఎలా చేశారంటే ఒక యూట్యూబర్గా ఉన్నారు, ట్రావెల్ విత్ జో అనేటువంటి పేరుతోటి యూట్యూబ్ను నడిపారు. ఆవిడ పెహల్గాం దాడి జరగడానికి ముందు ఆ ప్రాంతానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఫోటోగ్రాఫ్స్ తీసి పాకిస్తాన్కి సంబంధించినటువంటి నిఘా సంస్థ ఐఎస్ఐకి పంపించారు. ఐఎస్ఐకి పంపించడం ద్వారా ఇక్కడ సెక్యూరిటీ ఎలా ఉంది, ఏ విధంగా ఉగ్రవాదులు జొరబడచ్చు అనేటువంటి విషయాన్ని, సమాచారాన్ని ఆవిడ అందజేశారనేది NIA పోలీసులు విచారణలో తేల్చినటువంటి అంశం. ఆవిడతో పాటు మరొక 8 మంది కూడా ఉన్నారు. వాళ్ళందరినీ అదుపులో తీసుకొని పోలీసులు విచారించినటువంటి క్రమంలో ఒక భయంకరమైనటువంటి న్యూస్ బయటకు వచ్చింది. ఏంటంటే మోతీరామ్ జాట్ అనే అతను సిఆర్పిఎఫ్ జవాన్గా ఉంటూ పాకిస్తాన్కి సహకరించాడు. అందుకే ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టలేడు అని అంటారు. మన జవాన్గా ఉంటూ మన బోర్డర్లో కాపలా కాస్తూ పాకిస్తాన్కి గూఢచార్యం చేశారు. ఎందుకు చేశారు అంటే పైసామే పరమాత్మ అంటారు. పాకిస్తాన్ విదిలించేటువంటి డబ్బులకి ఆశపడి ఆయన భారత్కు సంబంధించిన రహస్యాలని చేరవేశాడు. ఈ విషయాన్ని NIA పోలీసులు తాజాగా తెలుసుకున్నారు. ఆయనకు సంబంధించిన సతీమణి అకౌంట్ను కూడా వెతికారు. అకౌంట్కి వెళ్తే భారీగా పాకిస్తాన్ నుంచి ఆవిడ అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి అని చెప్పి NIA పోలీసులు ఐడెంటిఫై చేశారు. ప్రస్తుతం ఆయన్ని అదుపులో తీసుకున్నారు, అరెస్ట్ చేశారు, విచారిస్తున్నారు. సో పెహల్గాం దాడికి ఏ విధంగా గూఢచర్యం పాకిస్తాన్ చేసింది అనడానికి ఇవన్నీ ఉదాహరణలు. అంటే భారత్లో ఉండేటువంటి వాళ్ళనే ఇన్ఫార్మర్స్ పెట్టుకున్నారు, గూఢచర్యం చేయించారు. లాస్ట్కి భారత ఆర్మీలో ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ జవాన్ను కూడా లోబరుచుకున్నారు. కొంతమందిని హానీ ట్రాప్ కూడా చేశారు. ఇన్ని రకాల ప్రయత్నాలు భారతదేశం మీద చేస్తూ పాకిస్తాను యుద్ధానికి సిద్ధమయ్యింది. సీన్ కట్ చేస్తే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు తొలి రోజు ఆపరేషన్ సింధూర్ పేరుతోటి చేసినటువంటి దాడికి లేచిపోయాయి. ఇక ఆపరేషన్ సింధూర్ 2.0లో పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎయిర్ బేసెస్లన్నింటినీ కూడా భారత ఆర్మీ లేపేసింది. మరి పాకిస్తాన్ ఏం సాధించింది అని అంటే ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఇప్పుడు తిరిగి భారతదేశం మీద మేము విజయం సాధించాము అని చెప్పి చెప్తూ ఉన్నారు.
ఏం విజయం సాధించారు అంటే బోర్డర్లో ఉండేటువంటి ఒక 30 మంది సామాన్యుల్ని, అమాయకుల్ని చంపేశాం, ఉగ్రదాడి చేసి అక్కడ పెహల్గాంలో విజయం సాధించామని చెప్పి పాకిస్తాన్ చెప్పుకుంటుంది. పాకిస్తాన్ అనేది ఒక ఉగ్రవాద దేశం, ఉగ్రవాదులను ప్రోత్సహించేటువంటి దేశం, ఉగ్రవాదులకు స్థావరాలు ఉన్నటువంటి దేశం అని చెప్పి అంతర్జాతీయంగా ప్రచారం చేయడానికి భారతదేశం ప్రయత్నం చేస్తుంది. ప్రత్యేకమైన బృందాలను కూడా ఏర్పాటు చేశారు. శశి థరూర్ లాంటి కేంద్ర మంత్రుల్ని, మాజీ మంత్రులు కూడా పంపించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్లు కూడా ఈ ప్రచారంలో పాల్గొన్నారు. విదేశాల్లోకి వెళ్ళి పెహల్గాం దాడి తర్వాత భారతదేశం చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా చేశారు, ఏ విధంగా విజయవంతం అయింది అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ సొంత సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి మిజైల్స్, అలాగే డ్రోన్స్, వీటన్నిటిని ఉపయోగించడం ద్వారా ఏ విధంగా భారతదేశం విజయం సాధించింది అనేటువంటి ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఫలితంగా రక్షణ ఉత్పత్తుల ఎగుమతి మనకి పెరిగింది. దాదాపు 40% రక్షణ ఉత్పత్తుల శాతం పెరిగింది మనకి భారతదేశానికి. At the same time China, America రక్షణ ఉత్పత్తులకి డిమాండ్ తగ్గింది. ఇది భారతదేశం సాధించినటువంటి ఒక విజయంగా తెలుస్తుంది. కానీ పాకిస్తాన్ గూఢాచర్యం చేయడంలో పైసేగా నిలిచింది. పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ, భారత నిఘా సంస్థ రా, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్. మరి ఈ రెండు కూడా ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ సమాచారాన్ని సేకరిస్తూ దేశంలో ఉండేటువంటి పరిస్థితుల్ని సమీక్షిస్తూ ఉంటుంది. పెహల్గాం దాడి అనేది ఇంటెలిజెన్స్ వైఫల్యం అని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇండియా కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్య పక్షాలన్నీ కూడా భావిస్తూ ఉన్నాయి ఆ ఫెయిల్యూర్ ఇంటెలిజెన్స్ కారణంగానే ఈ పెహల్గాం దాడి జరిగింది అని. కానీ పెహల్గాం దాడి జరగడానికి ఇంటి దొంగలే ఉన్నారు, మన వాళ్లే ఉన్నారు కొంతమంది అనేది ఇప్పుడు ప్రూవ్ అవుతుంది. ఇప్పుడు మన వాళ్ళ సహకారంతో కాశ్మీర్లో ఉండేటువంటి కొంతమంది లోకల్ పీపుల్ని కొరియర్స్గా పెట్టుకొని వాళ్ళ నుంచి సమాచారం సేకరించి వాళ్ళ ద్వారా సహకారం పొంది పెహల్గాంలోకి ఎంటర్ అయ్యారు, బైసరన్ ప్రాంతానికి. ఆ బైసరన్ ప్రాంతం విజిటర్స్ ప్లేస్. ఆ యాక్చువల్గా బైసరన్ ప్రాంతంలోకి రావాలంటే కనుక కొంత గడువు ఉంది. కానీ గడువు కంటే ముందే ఆ బైసరన్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏరియాని ఓపెన్ చేశారు పర్యాటకులకి. దాంతో అక్కడ సెక్యూరిటీ లేకుండా పర్యాటకులు ఎంటర్ అయ్యారు. ఈ మొత్తం సమాచారాన్ని అటు జ్యోతి కానీ, లేదా ఈ సిఆర్పిఎఫ్ జవాన్గా ఉన్నటువంటి మోతీరామ్ జాట్ కానీ, లేదా జ్యోతితో అరెస్ట్ అయినటువంటి మరికొంత 8 మంది ఉన్నారు, వాళ్ళు కానీ సమాచారాన్ని అయితే సేకరించారు. సేకరించి వాళ్ళకి చేరవేశారు. చేరవేసిన కారణంగానే ఉగ్రవాదులు చాలా పగడ్బందీగా బైసరన్ వ్యాలీలోకి ఎంటర్ అయ్యి అక్కడ సామాన్యులని, పర్యాటకుల్ని కాల్చి చంపారు. అది కూడా దారుణంగా.
ముస్లిమేతరుల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళు ఆ దాడి చేశారు. దానికి ప్రతిగా భారతదేశం ఏం చెప్పింది, భారతదేశానికి ఉన్నటువంటి ఆయుధ సామగ్రి ఎంత, భారతదేశం ఒకవేళ ఉగ్రవాదులు దాడులు చేస్తే ఏం చేయబోతుంది అనేది కూడా చాలా క్లారిటీగా పాకిస్తాన్కు ఒక సంకేతం ఇవ్వడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, అసలు పెహల్గాం దాడి జరిగిన తర్వాత భారత ప్రధానమంత్రి అలాగే పాకిస్తాన్ ప్రధానమంత్రి వ్యవహరించినటువంటి తీరు, దీని మీద కూడా బేరీజు వేసుకుంటున్నారు. భారతదేశ ప్రధానమంత్రి ఏం చేస్తే పాకిస్తాన్ ప్రధానమంత్రి అది కూడా చేస్తున్నాడు. ఆయన అక్కడ విజయం సాధించారని చెప్పి ఫోటోలు తీసుకొని ఆయన ట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ నేవీ స్థావరాలకు వెళ్ళి విజయం సాధించాము, ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే పాకిస్తాన్ ప్రధానమంత్రి కూడా అది చేస్తున్నారు. ఇక పాకిస్తాన్ ఆర్మీ జనరల్ మునీర్ అయితే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు, బంకర్లోకి వెళ్ళిపోయారు అని చెప్పి యుద్ధం జరిగిన రోజులు ప్రచారం జరిగింది. యుద్ధం అయిపోయిన తర్వాత బయటకు వచ్చారు. బయటకు వచ్చి భారత ఆయుధ సామాగ్రి అన్నింటిని కూడా మేము ఆల్మోస్ట్ ఖర్చు పెట్టించగలిగాము, డమ్మీ మేము డ్రోన్స్ని విసిరాము, ఆ డమ్మీ డ్రోన్స్ని నిజమైనటువంటి డ్రోన్స్ అని చెప్పి భావించి భారత ఆర్మీ వాటిని టార్గెట్ చేసింది. దాని కారణంగా భారీగా భారతదేశం నష్టపోయిందని చెప్పి ఆయన చెప్తున్నారు. దీని అంతటికీ కారణం ఏంటి అని అంటే మన వాళ్లే పాకిస్తాన్కి గూఢాచర్యం చేయడము అనేటువంటి అభిప్రాయానికి ఇప్పుడు NIA వస్తూ ఉంది. మరి ఇప్పుడు మోతీ రామ్ జాట్ బయటకు వచ్చారు సిఆర్పిఎఫ్ నుంచి, జ్యోతి సోషల్ మీడియా నుంచి వచ్చారు. సోషల్ మీడియాలో మరికొంతమంది కూడా ఉగ్రవాదులకు సహకరిస్తున్నారు, వాళ్ళు ఇచ్చేటువంటి ఫండ్స్ తీసుకొని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అనేటువంటి అభిప్రాయం కూడా ఉన్నటువంటి క్రమంలో ఇంటి దొంగలని ఈశ్వరుడైనా పట్టలేడు అనేటువంటి నానుడి పెద్దలు ఏదైతే ఉందో ఆ నానుడికి తగిన విధంగానే సిఆర్పిఎఫ్ జవాన్లు వ్యవహరించారు. మరి ఇలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ఏమైనా ఇతర పద్ధతులు ఏమైనా ఉన్నాయా, పాతకాలపు పద్ధతులేనా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.